శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి చతుర్థ స్థానంలో ఏర్పడినటువంటి శుక్ర గురువుల కలయిక నిజంగా ఈ రాశి వారికి ఒక అదృష్ట యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడు జూలై 26 నుంచి ఆగస్టు 20 మధ్యలో మీ యొక్క ప్రయత్నాలు చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. అయితే ఈ మీనరాశి వారికి వచ్చిన ఇబ్బందుల్లో ఏమైందంటే రాశి అందే శనిగ్రహ సంచారం. అంటే అన్నీ బాగున్నా కూడా అదేదో ఉన్నట్టు ఈ రాశి వారికి చేసే ప్రతి ప్రయత్నం కూడా ఎంత కష్టపడినా కూడా ఆ ఫలితం జాతకుడు అనుభవించలేకపోతూ ఉన్నాడు. ఏదైనా ఒక రాశిలో ఒక శుభగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు జాతకుడికి మంచి ప్రయత్నాలు నెరవేరుతూ ఉంటాయి. అలాగే వాళ్ళ స్నేహితులు బంధువులంతా కూడా మంచి కార్యక్రమాలకి ఏదో వివాహానికో, పుట్టినరోజు ఫంక్షన్కో, ఒక గృహప్రవేశానికో వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడు దాంట్లో పాల్గొని హ్యాపీగా వాళ్ళతో కాలక్షేపం గడపడం జరుగుతూ ఉంటుంది. అదే ఒక రాశిలో ఈ పాపగ్రహం ఉన్నప్పుడు వాళ్ళు ఏదో దుఃఖంలో ఉన్నప్పుడు, విచారంలో ఉన్నప్పుడు, హాస్పిటల్లో ఉన్నప్పుడు, అప్పుల్లో ఉన్నప్పుడు, లేదంటే ఇంకోటి చేసుకున్నప్పుడు వాళ్ళు పిలుస్తూ ఉంటారు. మీరు కూడా పిలిచినా పిల్లకపోయినా వెళ్ళి వాళ్ళు ఏదో పరామర్శించే కార్యక్రమాలు, స్వస్థత చేకూర్చే ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఎక్కువ వాళ్ళతో పాటు మీరు కూడా ఒక సానుభూతి పొందడము, ఇతరుల యొక్క సానుభూతి పొందడము జరుగుతూ ఉంటుంది. సో అయితే ఈ సమయంలో మీకు ఈ రాశ్యాధిపతిగా ఉన్నటువంటి గురువు శుక్రగ్రహంతో కలిసాడు. అంటే శుక్రునికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే శుక్రునికి మృత సంజీవిని విద్య తెలుసు. ఒక వ్యక్తి చనిపోతే బతికించగలిగే శక్తి శుక్రగ్రహానికి ఉండడం జరుగుతుంది. అందువలన ఎవరైనా కోమాలో ఉన్న ఇంచుమించుగా డాక్టర్లు చేతులు ఎత్తేసిన కేసులు కూడా శుక్రగ్రహం అనుగ్రహం కొరకు ప్రార్థించి శుక్రునికి తగు విధంగా పరిహారం చెల్లిస్తే ఆ వ్యక్తి కోమాలో నుంచి కూడా బయటకు వచ్చడం జరుగుతూ ఉంటుంది. అంటే కేవలం మరణం నుంచి బయటపడడం అంటే అటువంటి మరణం లాంటి కష్టాల నుంచి కూడా బయటపడవేసే శక్తి శుక్రగ్రహానికి ఉన్నది. అందుకనే ఈ శుక్రుడు మరి గురుగ్రహంతో రాశ్యాధిపతితో కలియడం వల్ల మీకున్నటువంటి సమస్యలు ఏదైనా సరే, అది ఆరోగ్యమా, ఐశ్వర్యమా, ధనమా, చదువా, గుడ్నేమా, ఏదైనా సరే ఈ సమయంలో మీకు అవి తొలగిపోయే అవకాశం ఉన్నది. అంటే మీరు ఏ కష్టంలో ఉన్నా సరే ఒక వ్యసనంలో చిక్కుకున్నా సరే, ఒక స్త్రీ యొక్క వలలో పడి ఉన్నా సరే, లేదంటే వేరొక పురుషుడి యొక్క సాన్నిధ్యంలో వాడు వలలో చిక్కుని ఉన్న, ఒక మాయలో ఉన్న, ఇతరుల యొక్క గ్యాంబ్లింగ్లో చిక్కుకున్న, ఏదో ఒక వ్యసనంలో చిక్కుకొని ఉన్న దాని నుంచి బయటపడడానికి ఇది మీకు ఒక అవకాశం. ఎందుకంటే సాధారణంగా శని ప్రభావం ఎలా ఉంటుందంటే ఏదో ఒక బలహీనతకి లోన్ చేయడం, సంపూర్ణంగా జాతకుని నాశనం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే పైకి తీసుకురావడానికి కూడా శనిగ్రహం కారణమవుతుంటుంది. అది మీ యొక్క బలహీనతను బట్టి ఆధారపడి ఉంటుంది. ఏమాత్రం చిన్న పొరపాటు చేసినా, ఏదో పొరపాటున ఏదో ఒక అమ్మాయే కదని ఒక మెసేజ్ పెట్టారనుకోండి, మొత్తం జీవితం అంతా మీ మీదే ఆధారపడిపోయి మొత్తం సెటిల్ అయిపోవడం జరుగుతుంది మీ జీవితంలో. తర్వాత మొత్తం అంతా నాశనం అయిన తర్వాత మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. సో అందువల్ల జాగ్రత్తగా ఉండండి. అంటే ఇది కేవలం అమ్మాయిలనే కాదు, అబ్బాయిలు అమ్మాయిలు కూడా ఈ విధంగా మోసపోయే అవకాశం ఉంది. బట్ దాని నుంచి బయటపడాలని మీరు అనుకుంటే ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయండి. అంటే ఎప్పుడు జూలై 26 నుంచి ఆగస్టు 20 మధ్యలో సిన్సియర్గా మేము ఈ సమస్య నుంచి బయటపడాలి, ఈ ట్రాప్ నుంచి బయటపడాలి, నేను కంపల్సరీగా ఈ సంవత్సరం విద్య పాస్ అవ్వాలి, అలాగే కొత్త దాంట్లో చేరాలని ప్రయత్నం చేయండి. ఈ సమయంలో అవి ప్రారంభిస్తే 100% ఆ సమస్య నుంచి మీరు బయటపడతారు. ఈ చతుర్థ భావ ఫలితాల వల్ల అటు గృహయోగం కానీ వాహన యోగం కానీ తప్పకుండా ఉండడం జరుగుతూ ఉంది. అయితే ఈ సమయంలో మీరు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. 12లో రాహు ఉండడం వల్ల మీరు ఏది చేస్తున్నా కూడా దానికి వ్యతిరేకంగా మీకు పని జరగకుండా ప్రయత్నం చేసేవాళ్ళు మీ చుట్టుపక్కలే ఉన్నారు. వాళ్ళ నుంచి కొంత తప్పుకొని ఏదైనా ఒక ప్రశాంతంగా జాగ్రత్తగా మీ యొక్క ప్రయత్నం చేసినప్పుడు 100% మీ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. అది సిన్సియర్గా చాలా నమ్మకంతో చేస్తే ప్రతి పని విజయవంతం అయ్యే అవకాశం ఉంది. అంటే ముందు ఈ సమస్యల నుంచి మీరు బయటపడిపోతారు, దాని తర్వాత అభివృద్ధి ఆలోచిద్దాం. స్వస్తి. ఏదైనా ఒక జన్మ జాతకంలో కానీ గోచారంలో కానీ ఆ జాతకుడు మంచి సమయం ఉందా, నాకు ఎప్పటి నుంచి బాగుంటుంది అని పరిశీలించినప్పుడు శుక్రుని యొక్క గోచారం కానీ గురువు యొక్క గోచారం కానీ పరిశీలించి పలానా టైం నుంచి పలానా టైంకి బాగుంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కంపల్సరీగా జాతకుడికి అనుకూలత ఇంచుమించుగా అటు శనివర్గం వారికి గురువర్గం వారికి కూడా లాభం కలుగుతూ ఉంటుంది, అంటే ఇద్దరు కలిసినప్పుడు. సో ఇప్పుడు ఏమైందంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే కంపల్సరీగా గురుగ్రహం అనుగ్రహం కూడా కావాలి. అంటే గురువు ఒక భావాన్ని కానీ ఒక గ్రహాన్ని కానీ బాగా ఎక్స్పెండ్ చేస్తాడు, ఆ ఫలితాన్ని బాగా పెంచే ప్రయత్నం చేస్తాడు. అందువల్ల శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, గురుగ్రహ అనుగ్రహం కోసం ఆ విష్ణుమూర్తి గారి యొక్క ఆరాధన. అంటే కంపల్సరిగా సిన్సియర్గా మీకు పని జరగాలంటే విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ స్తోత్ర పారాయణ ఈ రెండు కూడా కంపల్సరీగా చదవండి. ఇవన్నీ కాదు అనుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అమ్మవారికి కుంకుమ పూజ, శ్రీవారికి తులసి దళాలతో అర్చన చేసుకొని కొంచెం ప్రశాంతంగా అక్కడ ఉండి మరి గోవిందనామాలు వినడం చదవడం వల్ల కూడా ఆ ఫలితం మీకు సంపూర్ణంగా రావడం జరుగుతుంది. లేదు ఇంకా మాకు వివాహం జరగాలి, లక్షలు కావాలి, జీవితంలో పైకి రావాలనుకుంటే కంపల్సరిగా స్వామివారి యొక్క కళ్యాణం అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించవలసి ఉంటుంది. అది తిరుపతిలోనే చేయించక్కర్లేదు. ఏదైనా ఒక ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మీరు స్వామివారికి కళ్యాణం జరిపించడం వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పు వస్తుందో అంటే మీరే గమనిస్తారు. అంటే సాధారణంగా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి ఆలయాల్లో మీరు ఎంత ఘనంగా ఎంత గొప్పగా స్వామిని సేవిస్తారో అంత గొప్పగా అంత దీనిగా మీరు జీవితంలో రాణించగలిగే అవకాశం ఉంటుంది. ఏదన్నా ఒక సేవ మీరు చేసినప్పుడు 1000 రూపాయలతో చేసిన సేవకి ఫలితం 1000 రూపాయలుగానే ఉంటుంది, 1,00,000 రూపాయలతో చేసే సేవకి 1,00,000 రూపాయలుగానే ఉంటుంది, కోటి రూపాయలతో చేసే సేవ ఆ విధంగానే ఉంటుంది. ఇది మీకు ప్రత్యక్ష నిదర్శనం. కావాలంటే తిరుపతిలో ఆ డానర్సు ఏది ఎంత ఇస్తున్నారు, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందని ఒక్కసారి పరిశీలించండి. ఈరోజు మన దేశాన్ని అలాగే మన రాష్ట్రాన్ని శాసించే ప్రముఖులందరూ కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పొందిన వారు తప్ప వేరొకరు కాదు అన్నది కంపల్సరీగా సత్యం. ఏదైనా ఆ రుచి తెలిసిన వాడికి ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదైనా మీరు ఈ సమయంలో ఈ రాబోయే 20 రోజుల్లో స్వామివారిని సేవించి చూడండి. కొద్దిపాటి ఫలితం, కొద్దిపాటి ప్రయత్నంతో గొప్ప ఫలితం అన్నది మీకు